బెండకాయ పుల్లగూరని ఈ వీడియోలో ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇందులో 2 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం వల్ల ఇది చాలా రుచిగా ఉంటుంది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఇందులో శనగపప్పు కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. ఈ పప్పులన్నీ కొంచెం దూరగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలను ఇలా ఆయిల్లో వేయించుకుంటేనే ఈ పుల్లగూర చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు పూర్తిగా ఆయిల్లో మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ఎండుమిర్చిని కూడా 2 చీలికలు చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటో వేసుకుంటున్నాను. ఈ కర్రీ మొత్తానికి పులుపు ఈ టమాటానే అండి. టమాటా చాలా పుల్లగా ఉన్నాయి, ఇదే సరిపోతుంది. నేను మళ్ళీ చింతపండు ఏమీ యాడ్ చేయను. పచ్చిమిర్చి, టమాటా అంతా బాగా వేగిపోయాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బెండకాయలు జిగురు పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు మెయిన్గా ఒక వంకాయ, కొన్ని గోరుచిక్కుడు, మట్టికాయలు అంటాము, ఈ మట్టికాయలు వేసుకొని, ముట్టికాయలు కాదండి మట్టికాయలు, ఇలా గోరుచిక్కుడు వంకాయ వేసుకుంటే ఈ పుల్లగూర చాలా బాగుంటుంది. గోరుచిక్కుడు పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. వంకాయ బైండింగ్ ఇస్తుందండి, మంచి టెక్చర్ వస్తుంది. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ బాగా వేగిన తర్వాత సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇంకా కారం ఏమీ అక్కర్లేదండి, మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదా, సరిపోతుంది. ఇవన్నీ బాగా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక అర గ్లాస్ అయితే సరిపోతాయి. కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ రానిస్తే కూరగాయ ముక్కలన్నీ బాగా మెత్తగా ఉడికిపోతాయి. అంతేనండి, అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు పప్పు గిత్తితో ఇలా బాగా స్మాష్ చేసుకుంటే పుల్లగూర రెడీ అవుతుంది. చూడండి, బాగా మెత్తగా మెదిగిపోయింది. అంతేనండి, దీనికి మళ్ళీ పోపు అవసరం లేదు, మనం స్టార్టింగ్లో వేసుకున్న పోపే సరిపోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు బెండకాయ పుల్లగూర రెడీ అయినట్లే. ఈ బెండకాయ పుల్లగూర వేడివేడి అన్నంలో కానీ వేడివేడిగా రాగి ముద్దలో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.